నమస్కారం. రెండు గ్రహాల పేర్లు చెప్తాను. శని బాబోయ్ అంటారు, కుజుడు అంటే శని ఎంత బలమైన పాపగ్రహం అంటే వీళ్ళు పాపులు కాదు, మనలాంటి పాపులను శిక్షించడానికి భగవంతుడు పెట్టిన గ్రహాలు. అంటే మనలాంటి పాపులు అంటే పాపం చేసిన పూర్వజన్మలో మనం చేసిన పాపాలని ఈ జనంలో శిక్షించడానికి. శని కుజుడు వీళ్ళిద్దరూ కలయిక అనేది ఎప్పుడు కూడా చాలా ప్రత్యేకమైన అంశం. ఇక్కడ శని కుజుడితోటి సుమారు మార్చి 4వ వారం నుండి ఏప్రిల్ 3వ వారం దాకా వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి ఉండటం అనేది కుంభరాశిలో జరుగుతున్నది, అది కూడా రాహు నక్షత్రంలో జరుగుతున్నది. కొంత ఇది కొన్ని రాశుల వాళ్ళకి తీవ్రమైన ఇబ్బందులు కలిగిస్తుంది, మరియు కొన్ని రాశుల వాళ్ళకి లాభాలు కలిగిస్తుంది. సో ఆ విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఈ శనికుజుల కలయిక ఏ రకమైన ఫలితాలు ఇస్తుందో చెప్తాను. మీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన కాలం. డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాలు చాలా ఇబ్బందులు కలుగుతాయి. మాట పదును వద్దు. ఏదైనా సరే ఇతరుల విషయాలు తలదూర్చడం కానీ మంచిది కాదు. దీర్ఘకాల అనారోగ్యాలు అంటే క్రానిక్ డిసీజ్ ఉన్నవాళ్ళు ఏదైనా సరే తక్షణం వైద్యం సంప్రదించడం చాలా మంచిది. ఏ చిన్న అనారోగ్యానికి కూడా ఏదైనా పరీక్షలకు, పోటీ పరీక్షలు రాసే విద్యార్థులు కానీ, థియరీ పరీక్షలు రాసే ఎగ్జామ్ విద్యార్థులు కానీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. దీని కంగారు పడకండి. ఇవన్నీ కూడా రాశి ఫలితాలు అనేవి కూడా ఒక 25% దాటి జరగవు. ఏదైనా మీ వ్యక్తి జాతకాన్ని బట్టి జరుగుతాయి. కానీ ఒక హింట్ ఇస్తున్నాను. ఇక్కడ ఎప్పుడైతే మీకు ఈ శనికుజుల కలయిక మీ 8వ స్థానంలో కలుస్తున్నదో షేర్ మార్కెట్ ట్రేడింగ్ కూడా దూరంగా ఉండడం మంచిది. కరెంటు వస్తువులు వాడటంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ స్టూడెంట్స్ లాంటి వాళ్ళు వెహికల్స్ మీద ఇలా ఇలా వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళొద్దు దయచేసి, పడిపోవడానికి ఎక్కువ అవకాశాలు. ఈ జాగ్రత్తలు పాటించండి. దీనికి చక్కటి పరిహారం ఏంటంటే ప్రతి మంగళవారం కూడా 4 మంగళవారాలు కూడా మార్చి 3వ వారం నుండి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో తమలపాకులతో పూజ చేయించుకోండి. మళ్ళీ శనివారం కూడా చేయించుకోండి. చక్కగా ప్రతిరోజు కూడా నారాయణ కవచం ఉంటుంది, అని చదవండి. లేకపోతే చదవలేకపోతే వినండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఫోన్ మాత్రమే చేయండి, దయచేసి మెసేజ్లు పెట్టవద్దు. మీ ekkirala ramakrishna. జయ శ్రీమన్నారాయణ.